వనపర్తి జిల్లా ఖిల్లాఘనపూర్ మండలం ఎనిమిది గిరిజన తాండాలకు సంబంధించినటువంటి 150 కుటుంబాలు, ఐదు తరాలకు పైగా ఇక్కడ 480 ఎకరాల భూమిని సాగు చేసుకుంటుంటే, ఆ భూమిని అక్రమంగా కాజేయడానికి కొంతమంది దళారులు, ఇది రాజా బహదూర్ పేరు మీద భూమి ఉంది, ఇది మీది కాదు అనేటటువంటి పేరుతో కబ్జాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా ఇప్పటివరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. మళ్ళీ ఆ భూములు కబ్జా చేయడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ భూములు సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికే కలెక్టర్ని, ఆర్డీఓను, అధికారులను అనేక మందిని అంతా కూడా కలిసి విజ్ఞప్తి చేసినా ఇప్పటివరకు న్యాయం జరగలేదు. గతంలో ఉండేటటువంటి కలెక్టర్ సీసీఎల్ కూడా రాశారు, వీళ్ళే సాగు చేసుకుంటున్నారు, వీళ్ళకు పట్టాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో సీసీఎల్కు రాసిన ఈ భూమికి సంబంధించి ఎలాంటి ఇంకా చర్యలు తీసుకోలేదు. ఈరోజు భూమి విలువ పెరిగిందని, కోట్ల రూపాయలు అయిందని, ఈ అమాయక గిరిజనులు కాబట్టి, చదువు రానటువంటి వాళ్ళు కాబట్టి, అడవుల్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళను మోసం చేసి ఇక్కడుండే 480 ఎకరాల భూమిని అక్రమంగా కాజేసి కోట్ల రూపాయలు దండుకోవాలనేటటువంటి భారీ కుంభకోణం ఇక్కడ జరిగేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అలాగే గిరిజనులు దాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళని అమాయకంగా అణిచివేసేటటువంటి ధోరణి కూడా కొనసాగుతుంది. ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ కానీ, జిల్లాలో ఉండేటటువంటి మంత్రి, అలాగే అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనుల పేరు మీద పట్టాలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సీసీఎల్ను కూడా కలిసి విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా, రేవంత్ రెడ్డిని కూడా గిరిజనులకు అన్యాయం చేస్తే ఆ రకంగా సరైంది కాదు అని చెప్పి ఆయనను కూడా జోక్యం చేసుకొని ఈ భూమి పేదలకే పట్టాలు అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ రకంగా జరగకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే, గిరిజనుల భూములు కాజేస్తామంటే, వాళ్ళ భూముల్ని లాక్కుంటామంటే, వాళ్ళ బతుకుల్ని నాశనం చేస్తామంటే సిపిఎం పార్టీ తీవ్రంగా ప్రతిఘటిస్తుంది, వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఎంతకైనా.